YouTube channel subscribers and viewers అందరికీ నమస్కారం. నేను మీ పురుషోత్తం. సో ఈరోజు మనం చేయడానికి గల కారణం ఏంటంటే, చాలా రోజులైంది ఫ్రెండ్స్ సాంగ్స్ రాకుండా ఉన్న ఉన్నాయి, సాంగ్స్ రాకుండా ఉన్నాయి. సో బట్ ఈరోజు నేను లైవ్లోకి వచ్చాను సాంగ్స్ పాడడానికి. ఫ్రెండ్స్, ఇన్ని రోజులు సాంగ్స్ ఎందుకు రాలేదని మీరు అడగచ్చు. సో నాకు కొంచెం హెల్త్ బాగాలేకుండా ఉంది, అందుకని సాంగ్స్ కానీ ఎటువంటి వీడియోస్ కానీ అప్లోడ్ చేయట్లేదు చేయలేదు వన్ మంత్ నుండి కూడా. సో ఈరోజు మనం సాంగ్స్ని పాడదాం. ఈరోజు సాంగ్స్ అనేది పాడుతాను. ఖచ్చితంగా లైవ్ వాచ్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా నన్ను లైవ్ చాట్లో కామెంట్స్ చేయొచ్చు. లైవ్ చాట్లో కామెంట్ చేయండి. ఓకే, సో ఎంతమంది వాచ్ చేస్తున్నారో చూద్దామా మరి.
One minute, eight seconds. Zero watching now. Zero likes. Welcome to live chat. Remember to talk to Learn more. Chat options. Creator tools. Share. Switch camera. Mute microphone. Escape camera.
So ఎవరు కూడా వాచ్ చేయట్లేదు Friends.
Mute microphone. Switch camera. Switch camera.
ఎవరున్నా
Camera selected. Switch camera. Switch camera. Camera selected. Switch camera. Switch camera. Camera selected. Switch camera.
ఎవరైనా Watch చేయండి త్వరగా.
Mute microphone.
మన లైవ్ని వాచ్ చేస్తారని అనుకుంటున్నా. వాచ్ చేయండి త్వరగా. So one minute friends. Okay
Mute microphone.
okay friends, so ఇవాళ మన ఫస్ట్ సాంగ్ ఏంటంటే ఫాదర్ గురించి. పోయినసారి లైవ్లో మదర్ గురించి పాడాను అనమాట. ఈసారి ఫాదర్ గురించి పాడబోతున్నాను. ఓకే, సాంగ్ స్టార్ట్ చేద్దామా మరి. వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా, కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా, మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే మైనం నువ్వవుతున్నా నిశిలో వెలుగై నడిపావు నాన్న. వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్ను ఎడబాటునా. కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా. నువ్వు కరుణిస్తే కను తెరిచా, నువ్వు నడిపిస్తే నేను నడిచా, నువ్వు చూపిస్తే జగమెరిగాను. నువ్వు కథ చెబితే మై మరిచాని, ఎదపైనే నిదురించానే, నీ కొడుకై తరించాను. నువ్వే లేని నేనే లేను, నువ్వు నేను వేరే కాము, నాలో నేను నువ్వే నాన్న. వెలుగు చీకటిలోన తోడై నిలిచా నాన్న, వదిలేసావా నన్ను ఎడబాటునా. కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా. మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే మైనం నువ్వవుతున్నా నిశిలో వెలుగై నడిపావు నాన్న. ఫ్రెండ్స్, లైవ్ని వాచ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఎంతమంది వాచ్ చేస్తున్నారో చూద్దాం ఫస్ట్.
Mute microphone.
So ఇంకా ఎవరో వాచ్ చేయట్లేదు, వాచ్ చేయండి. సో ఎవరో హాయ్ పెట్టున్నారు, hi bro. So okay, next song I love you too అనే పాటను పాడబోతున్నాను. సో సాంగ్ విందామా? సాని గ స సాని గ స సాని గ స సాని ప ప మ ని గ ప మ ని గ గ మ ని ప. సాని గ స సాని గ స సాని గ స సాని ప ప మ ని గ ప మ ని గ గ మ ని ప. నా కోసం జీరో సైజే నువ్వు మెయింటైన్ చెయ్యక్కర్లేదు, నా కోసం మేకప్ లిప్స్టిక్ వెయ్యక్కర్లేదు, నా కోసం వెయిటింగ్ చేస్తూ నీ గోల్డేం కొరకక్కర్లేదు, నా కోసం ఓ కిస్సేం నువ్వు ఇవ్వక్కర్లేదు, నా కోసం నీ హెయిర్ స్టైలు, నా కోసం డ్రెస్సింగ్ స్టైలు, నా కోసం నీ లైఫ్ స్టైలు ఏది మార్చక్కర్లేదు, నా కోసం నువ్వు I love you చెప్పక్కర్లేదు. ఎందుకంటే I love you too, I love you too, I love you too, I love you too. సని గ స సని గ స సని గ స సని ప ప మ ని గ ప మ ని గ గ మ ని ప. సని గ స సని గ స సని గ స సని ప ప మ ని గ ప మ ని గ గ మ ని ప. తిడతావా తిట్టు, కొడతావా కొట్టు, పడతాగా నేను నీ కోపం నీ ఇష్టం, వెధవేషాలెయ్యి ఎక్స్ట్రాలే చెయ్యి, వెనకేసుకొస్తా నువ్వంటే అంతిష్టం. నా కోసం నిన్నే నువ్వు కంట్రోల్ ఏం చెయ్యక్కర్లేదు, నా కోసం నా కోసం నువ్వు I love you చెప్పక్కర్లేదు. Because I love you too, I love you too, I love you too, I love you too. So okay friends, the next song is Srivalli song. Okay, నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, నీ చూపులపైనే రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుణ్ణే కన్నార్పక చూస్తావే, కన్నుల ఎదుటే నేనుంటే కాదంటున్నావే. చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే శ్రీవల్లి నవ్వే నవరత్నమాయనే. అన్నిటికీ ఎప్పుడు ముందుండే నేను నీ వెనకే ఇప్పుడు పడుతూ ఉన్నాను. ఎవ్వరికి ఎప్పుడు తల వంచని నేను నీ పట్టి చూసేటందుకు తలనే వంచాను. ఇంత బతుకు బతికి నీ ఇంటి చుట్టూ తిరిగానే, ఇసుమంత నన్ను చూస్తే చాలు చాలనుకున్నానే. చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే శ్రీవల్లి నవ్వే నవరత్నమాయనే. నీ స్నేహితురాళ్ళు మస్తనుకుంటారు, అందుకనే ఏమో నువ్వందంగుంటావు. పద్దెనిమిది ఏళ్ళు వచ్చాయా చాలు, నువ్వే కాదెవ్వరైనా ముద్దుగా ఉంటారు. ఎర్రచందనం చీర కడితే రాయి కూడా రాకుమారి, ఏడు రాళ్ల దుద్దుడు పెడితే ఎవతైనా అందగత్తే, అయినా చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే శ్రీవల్లి నువ్వే నవరత్నమాయనే. సో ఫ్రెండ్స్, ఇవన్నీ త్వరలో మన ఛానల్లో సపరేట్ సపరేట్గా రాబోయే సాంగ్స్ అన్నమాట. So I love you too అనే పాటని సగమే పాడ పాడాం, ఎందుకనంటే మొత్తం మన ఛానల్లో సపరేట్ సపరేట్గా విడుదల చేస్తాం అన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ సాంగ్ is శివుడి సాంగ్. డివోషనల్ సాంగ్స్ కూడా ఉండాలి కాబట్టి శివుడి సాంగ్ నెక్స్ట్. ఓకేనా? ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటినేమయ్య ఈశ్వరా, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్యా హర హర, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. బుగ్గి పాలయ్య ఈ జీవనం, విధి మార్చతరమా బ్రహ్మకైనా పరమేశ్వరా. ఆ, పరమేశ్వరా కరుణించరావా హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, నీకెవరుంటే నేమయ్య ఈశ్వరా. సో ఎంతమంది వాచ్ చేస్తారో చూద్దాం ఫ్రెండ్స్.
Microphone.
Okay, ఇంకా ఎవరో వాచ్ చేయలేదు, ఎవరో వాచ్ చేసి మళ్ళీ వెళ్ళిపోయారు. సో ఇది లాస్ట్ డివోషనల్ సాంగ్. సో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమీ అనుకోవద్దు ఎవరు కూడా, ఓకేనా? Last and final devotional song ఇది, ఓకే? వెంకటేశ్వర స్వామిది. శ్రీమన్నారాయణ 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 శ్రీమన్నారాయణని నీ పాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. ఓ కమల సఖీముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ కమల సఖీముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ కమలాసనహిత గరుడగమన శ్రీ కమలనాభని పదకమలమే శరణు. కమలాసనహిత గరుడగమన శ్రీ కమలనాభమే పదకమలమే శరణు. శ్రీ నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. పురుష పరాత్పరా పరమయోగి జన భాగ్యదేయ శ్రీ పరమపురుష పరాత్పరా పరమాత్మా పరమాణురూప శ్రీ తిరువెంకటగిరి దేవా. పరమాత్మా పరమాణురూప శ్రీ వెంకటగిరి శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మధ్యలో మధ్యలో మెసేజెస్ వస్తూ ఉన్నాయి, ఏమనుకోవద్దు కూడా. సో ఇప్పుడు last and final one minute song ఉంటుంది. మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ సాంగ్కి కూడా. అండ్ అలాగే గోదావరి గట్టు మీద సంక్రాంతికి వస్తున్నాం ట్రాక్తో పెట్టాను, ట్రాక్ లేకుండా పెట్టాను. ట్రాక్ లేకుండా దానికి కూడా మంచి ఆప్షన్ వచ్చింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అలాగే ట్రాక్ ఉన్నదానికైతే డూయట్ పాడిన దానికైతే ఇంకా ఇంకా మంచి రెస్పాన్స్ అనేది రావడం జరిగిందనమాట. So next last and final song ఇది. ఏమి తప్పు చేశానే, ఎంత శిక్ష వేశావే, ఊపిరాపి చంపేసే తీర్పు రాసి పంపావే, నిన్ను నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నానే, నాది ఎంత పేరాసో నేడు తెలుసుకున్నానే, ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే, వేడు కంటి ప్రేమను కోసి ఏడుపు నింపావే, నీకోసం నే వేచున్నా ఇన్నాళ్ళు, ఓ బుజ్జి తల్లి నా కోసం ఇక మిగిలాయి కన్నీళ్ళు, ఓ బుజ్జి తల్లి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన Purushottam Telugu Creations YouTube channel live. So కొంచెం రెస్పాన్స్ వచ్చిందనమాట. సెకండ్ లైవ్ అంతగా రెస్పాన్స్ లేదు. సో డిస్టర్బెన్స్గా ఉంది కొంచెం ఇక్కడ, ఎవరు ఏమీ అనుకోవద్దు. కానీ సాంగ్స్ అండ్ నా వాయిస్ క్లారిటీ వినిపించింది, వినిపిస్తుంది కూడా. సో పిక్చర్ క్లారిటీగా కనిపించకపోయినా కూడా ఎవరేమనుకోవద్దు. సో ఫ్రెండ్స్, ఇంకొకసారి ఇలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకుంటాం మా టీం మెంబర్స్ అందరూ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది నేను టూ టైమ్స్ చేశాను లైవ్. ఫస్ట్ టైం బాగా రెస్పాన్స్ వచ్చింది ఫ్రెండ్స్, సెకండ్ టైం రెస్పాన్స్ వస్తుందని అనుకుంటున్నా. So okay, thank you friends, thank you so much. So ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో అందరూ బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. త్రీ కే సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేస్తాం మనం. Three thousand ninety nine members subscribe చేశారు మన ఛానల్. సో ఇంకొక వన్ కే తీసుకొని రావాలని అనుకుంటున్నాను నేను. ఫోర్ థౌజండ్ ఫోర్ కే మెంబర్స్ని నేను త్వరలోనే త్వరలోనే చూస్తానని అనుకుంటున్నా. సో మీకోసం ఇంకా మంచి మంచి songs and videos and stories కూడా రెడీగా ఉన్నాయి మన దగ్గర. స్టోరీస్ అండ్ సాంగ్స్ చూస్తున్నారు మీరు కూడా, మంచి రెస్పాన్స్ వస్తుంది. సో దీనికంటే ఇంకా నెక్స్ట్ మన యూట్యూబ్ ఛానల్లో రామాయణం, మహాభారతం అండ్ ఒక లవ్ స్టోరీ కూడా రాబోతుంది. అది కూడా చూసి ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So okay friends, thank you, thank you all.